హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని అర్థం చేసుకునేందుకు నెటిజన్లకి నేను 15 ఏళ్ల క్రితం సమర్పించిన టెక్స్ట్ పోస్టుల్ని ఇప్పుడు వీడియోలుగా మీకు అందిస్తూ ఉన్నాను. ఆ వరుస క్రమంలో ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే లేబుల్ క్రిందటి 40వ పోస్టు వరుస క్రమం అయితే 343 తెల్ల కాకుల్ని ఎప్పుడైనా చూసారా? ఇందులో సగభాగాన్ని నిన్నటి రోజు మీకు ఇచ్చి ఉన్నానండి. ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నాను. ప్రచురణ తేదీ ఏప్రిల్ 3, 2010. 15 సంవత్సరాలు దాటి మళ్ళీ 2 వారాలు కూడా గడిచింది. ఈ విధంగా పై పొజిషన్స్లో ఉన్న వాళ్ళందరూ, అప్పటికింకా రాజకీయ రంగమే తెలుసు, వాళ్ళందరూ కూడాను తెల్లకాకులే అయి ఉండడం, దేశద్రోహులే అయి ఉండడం చూసి చాలా బెదిరుకొని ఇదంతా మాకు అనవసరం, బీయింగ్ సిటిజన్ నా ధర్మం అనుకొని నేను ఫిర్యాదు ఇచ్చాను. ఆ విధంగా నా పౌర ధర్మం నేను పాటించాను. పాలకుడిగా మమ్మల్ని కాపాడటం పీవీజీ బాధ్యత. మమ్మల్ని ఏమి అద్దాల మేడలో ఉంచాలని కోరుకోవడం లేదు. మా బ్రతుకు మమ్మల్ని బ్రతకనిచ్చిన ఇంతకంటే, అంటే గుడిసెలో ఉండడం కంటే హాయిగా బ్రతకగలం. పీవీజీ మా పట్ల తప్పు చేస్తున్నాడు, దేవుడు మా పక్షానే ఉన్నాడు, దేవుడు చూస్తూ ఊరుకోడు అనుకునేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో ఒక్కోసారి గీతా సాధనతో ధైర్యపడేవాళ్ళం, ఒక్కోసారి చస్తే పీడా పోతుంది అనుకునేవాళ్ళం. ఆ ప్రయత్నాల్లోనే ఓ రోజు ఆత్మహత్యకు ప్రయత్నించి లోయలోకి దూకలేక తిరిగి వచ్చాము. మర్నాడు పాము కథ మా విద్యార్థి చెప్పాడు. గత టపాల్లో దాని గురించి రాశాను. ఆ స్థితిలో చాలా దుఃఖపడుతూ ఒక రోజైతే శ్రీశైలం రాత్రి 9:30కు వెళ్ళే వాళ్ళం దర్శనానికి, ఉచిత దర్శనం కోసం. వెళ్ళి దర్శనం చేసుకొని శనగలు పెట్టించుకొని ఏకాంత సేవ అప్పుడు అద్దాల మండపం మెట్ల మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. నేనైతే చాలా దుఃఖపడుతూ బేజారయ్యి ఉన్నాను, ప్రెగ్నెంట్గా ఉన్నాను, చాలా డెస్పరేట్ అయి ఉన్నాను. తను నా హస్బెండ్ నన్ను ఓదార్చడానికి, ధైర్యపరచడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆ టైంలో చాలా దుఃఖిస్తూ దేవుడు క్షమించడు అని ఆ ముందు ఈ గుడిలో మనకి శివాజీ గోపురం వైపు వృద్ధ మల్లికార్జునుడి గుడి ఉంటుందండి, ప్రాకార దేవత గుడి. పెద్ద లింగమే ఉంటుంది, చెక్కుకుపోయినట్టుగా ఉంటుంది, ముడతలు పడినట్టుగా. అక్కడ బోర్డు అయితే వృద్ధ మల్లికార్జునుడు అని ఉంటుంది, కానీ శ్రీశైలంలో స్థానికులు చెవిటి మల్లయ్య అని చెప్పుకుంటారు. మూల విరాట్ దగ్గర అంతసేపు.